హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna Kitchen. ఈరోజు మనం ప్రాన్స్ కోడిగుడ్లు కలిపి పులుసు పెట్టుకోబోతున్నాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పసుపు వేసి ఇలా ప్రాన్స్ని వేయించుకోవాలి ముందుగా. ఇలా గుడ్లు కూడా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. అదే ఆయిల్లో ఆనియన్స్ వేసి వేయించుకుందామండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇరుకలు కూడా వేసేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. పచ్చివాసన పోయిన తర్వాత టమాటాలు కూడా వేసుకుని వేయించుకుందాం. అలాగే కొంచెం పసుపు, సరిపడంత సాల్టు, అలాగే 2 స్పూన్లు కారం వేసుకుని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో చింతపండు రసం వేసుకుందామండి. ఎక్కువ వేసుకోకూడదు, ఒక 2 స్పూన్లు చింతపండు రసానికి వేసుకోవాలి. ఆల్రెడీ టమాటా వేసాం కాబట్టి ఇది కాసేపు ఉడికిద్దాం. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఆయిల్ తేరిన తర్వాత ఇది ఆల్రెడీ వేయించుకుని ఉన్నాం కదండి, ప్రాన్స్ కూడా వేసేసుకుందాం. అలాగే వేయించిన కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఉడికిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం. ఓకే అండి, Prawns Egg పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.